Hello friends, నేను మీ ఐజక్. మీరు చూస్తున్నారు ఐజక్ క్రియేటివ్ ఛానల్. విషయానికి వస్తే వరద నీటిలో మునిగిన మాచఖండ్ జల విద్యుత్ కేంద్రాన్ని మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతంలో ఉన్న మాచఖండ్ పవర్ ప్లాంట్లో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షం కారణంగా పవర్ ప్లాంట్ లోపలికి వరద నీరు చొరబడి లోపల అంతా సుమారు మూడు మూడు అడుగుల ఎత్తు నీటితో ప్లాంట్ అంతా జలమయమైంది. అందులో వినియోగించే పనిముట్లు, వస్తు సామాగ్రి అంతా నీటి మునిగి తేలియాడారు. అక్కడ పనిచేసే కార్మికులు అప్రమత్తమై ప్రమాదం జరగకుండా వెంటనే స్పందించారు. విధి నిర్వహణకు కష్టంగా ఉన్నప్పటికీ కార్మికులంతా కలిసి సమస్య పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. విద్యుత్ ఉండే చోట నీరు చేరడం అనేది చాలా ప్రమాదకరం అయినప్పటికీ ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగకపోవడం అనేది సంతోషకరమైన విషయం. అంతే ఫ్రెండ్స్, ఇటువంటి ప్రదేశాలలో పనిచేస్తున్న కార్మికులకు ఎటువంటి ప్రమాదాలు జరగకూడదని ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయాన్ని మీ గ్రూప్లో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ప్రోత్సహించండి.